సంగారెడ్డి జిల్లా చేర్యాలలో భారీ ఎత్తున ఎండు గంజాయి పట్టుబడింది. అబ్కారీ శాఖ సిఐ శంకర్ ఆధ్వర్యంలో జిల్లా టాస్క్ ఫోర్స్ సిబ్బంది, పోలీసులు సంయుక్తంగా వాహనాలను తనిఖీ చేస్తుండగా రెండు కార్లలో 122.85 కిలోల ఎండు గంజాయిని గుర్తించినట్లు తెలిపారు. ఇద్దరిని అదుపులోకి తీసుకుని గంజాయిని స్వాధీనం చేసుకున్నట్లు excise enforcement deputy commissioner Harikishan తెలిపారు. కారులో ప్రత్యేకంగా తయారు చేసిన క్యాబిన్లో గంజాయిని దాచి ఒడిశా నుంచి మహారాష్ట్రకి తరలిస్తుండగా పట్టుకున్నట్లు వివరించారు. ఈ గంజాయి విలువ దాదాపు 40 లక్షలు ఉంటుందని పోలీసులు వెల్లడించారు.
ఈరోజు దాదాపుగా మనకి మొత్తం కలిపితే 122 కిలోల 800 గ్రాములు సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా రెండు కార్లు సీజ్ చేయడం జరిగింది. దాదాపుగా ఈ గంజాయి వాల్యూ మనకు దాదాపు 40 లక్షలు చిల్లర ఉంటుంది గంజాయి వాల్యూ. అదేవిధంగా రెండు ఫోన్లు కూడా సీజ్ చేయడం జరిగింది. ఈ ప్రొసీజర్ ప్రకారం వీళ్ళని రిమాండ్కి పంపిస్తాం. వీళ్ళు మనకి ఒరిస్సా ఏఓబి నుంచి మహారాష్ట్ర బీడికి తీసుకెళ్తున్నారు. బీడుకు వాళ్ళ ఓనర్ ఎప్పుడైతే అతనికి హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాత అతను పూణే కానీ బాంబే కానీ వేరే దగ్గర అతను అమ్ముకుంటాడు. ఆ కాల్ డేటా ప్రకారం అతన్ని గంజాయి తెప్పించుకునేవాడు ఎవడో అతను కూడా మేము అరెస్ట్ చేయడానికి ఫర్దర్గా ఇన్వెస్టిగేషన్ చేసేసి అతను కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది.